ఆలేరు మండల రైతులందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీపావళి పండుగ అయినా కానీ ఈరోజు కొలనుపాకలో వడ్ల కాంట ఏర్పాటు చేసుకొని ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆలేరు మండలంలో మరి మన గొల్లకొండ, అమనబోలు, మంతపూరి, ప్లస్ కొలనుపాక, రాఘపురము, పటేల్గూడెము, ఈ 8 సెంటర్లు మాకు పిఎస్ఎస్ ఆలేరుకు వారికి ఇవ్వడం జరిగింది. దానికి మీరు ఏ రోజు ఎవరు కూడా బయట దళారులకు అమ్మకుండా మరి ఈసారి గతంలో ఉన్నదానికంటే వడ్లకు 60 రూపాయలు పెంచి ఇచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్కే ఇవ్వాలి, గవర్నమెంట్ దాన్నే అమ్ముకోవాలని దళారులకు ఇచ్చి మోసపోవద్దు. 1800కే కొంటారు బయట, దానికి 23 అంటే ఒక క్వింటాల్కు 500 రూపాయలు నష్టపోతారు. కాబట్టి దయచేసి రైతులందరికీ మేము కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్కి అమ్మి లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం.